Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అండ్ టేస్టీ లడ్డు గురించి తెలుసుకుందాము. అదేంటంటే పల్లి నువ్వుల లడ్డు అండి. చాలా చాలా బాగుంటుంది. పాకం పట్టే పని లేకుండా ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక మందటి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలండి. నేను ఇక్కడ కొలత ప్రకారం చేస్తున్నాను కాబట్టి మీరు కూడా అలాగే చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. ఈ పల్లీలను నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయి. ఆ తర్వాత వీటిని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులను వేసి వీటిని కూడా రెండు మూడు నిమిషాల పాటు దోరగా వేయించాలి. నువ్వులు చాలా త్వరగా వేగుతాయండి. ఇవి బాగా వేగి మంచి సువాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆపి వీటిని పక్కకు తీసేసుకోండి ఒక ప్లేట్లోకి, లేకపోతే మాడిపోతాయి. ఈ నువ్వులోంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పక్కన తీసి పెట్టుకోండి, అది చివరిలో యాడ్ చేసుకుందాము. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీలను పొట్టు తీసి పెట్టుకోవాలి. ఈ పొట్టు తీసిన పల్లీలను ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. వీటితో పాటుగా వేయించిన నువ్వులు రెండు నుంచి మూడు ఇలాచీ వేసి ఒకసారి ఇలాగ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి తురిమిన బెల్లం ఒక కప్పు వేసుకోవాలండి. మూడు కూడా సమానంగా తీసుకోవాలి, పల్లీలు, నువ్వులు, బెల్లం. బెల్లం వేసిన తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలాగా మనకి లడ్డు కట్టుకోవడానికి ముద్దలాగా వస్తుందండి మొత్తం పొడి అంతా కూడా. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అంతా కూడా మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం పక్కన వేయించి పక్కన కొన్ని తీసి పెట్టుకున్నాం కదా, ఆ నువ్వుల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. అలా యాడ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా అంతా కూడా కలిపి ఇక మనము లడ్డూల్లాగా చుట్టుకోవడమే. చాలా ఈజీ అండి, ముద్దలాగా వస్తుందన్నమాట. ఎందుకంటే పల్లీలు నువ్వుల్లో ఈ ఆయిల్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇలాగ మనకి ముద్దలాగా వస్తుంది. ఎటువంటి పాకం ఏది అవసరం లేదు. చాలా ఈజీగా పిల్లలైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇలాగ సింపుల్గా క్విక్గా ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా ముద్దలాగా వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇలాగ మీకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టుకోండి. నేను మనం తీసుకున్న ఒక కప్పు క్వాంటిటీ అన్నీ కూడా మనకి సుమారుగా ఒక ఇరవై లడ్డూల దాకా వస్తాయండి. ఇవైతే ఒక టెన్ డేస్ వరకు నిలవ ఉంటాయి అన్నమాట. ఏమీ పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. చాలా హెల్తీ అండి, చర్మానికి జుట్టుకి అంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ లడ్డూలను ప్రతిరోజు ఒకటి లేదా రెండు తినొచ్చు ఎవరైనా కూడా. పిల్లల లంచ్ బాక్స్లకు కూడా బాగా సూట్ అవుతాయండి. సో ఈ రెసిపీ కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.